బ్రో, నిన్నటి ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న?
ఆయన మామూలుగా లేదు. లేడీస్ శివంగిని చూశాను రోహిణిలో ఎస్పెషల్లీ. నిజంగా mind blowing hats off Rohini. నిజంగా మగోడిని ఎవడైతే మదంతో మదం ఎక్కి కొట్టుకుంటున్నాడో ఆడి మీదే ఎక్కి తొక్కావు చూడు, ఆ ఒక్క దెబ్బతోనే నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను నేను.
ఒక అరుంధతిలా అంటారా
నిజంగా ఫిజికల్గా నువ్వు వీక్ అని, నువ్వు జీరో అని, నేను బాడీ షేమింగ్ చేసినోడు, నువ్వు రన్నింగ్ రాదు నీకు, నువ్వు టాస్క్లో పార్టిసిపేట్ చేయవు అన్నోడు మీద నువ్వు ఎక్కి తొక్కావు చూడు, నాకు అది కిక్ వచ్చింది. నిజంగా ఇన్ని సీజన్లో నాకు కిక్ వచ్చిన సీజన్ రాత్రి సీజనే. అసలు మైండ్ బ్లోయింగ్ మాట. ఒక్క మాటలో చెప్పాలంటే లేడీ శివంగికి దండేసి దండం పెట్టాలి, ఆ రకంగా మాట్లాడింది, ఆ రకంగా ఆడింది. అసలు మామూలుగా లేదు భయ్యా. నిజంగా మొత్తం ఎపిసోడ్తో పోలిస్తే రాత్రి రోహిణి చేసిన గెలిచిన mega chief, last mega chief episode మట్టికి గూస్ బంప్స్ వచ్చినాయి. నిజంగా నిజంగా అంత హైలైట్ అయింది. ఓవరాల్గా రోహిణిని ఎవరైతే జీరో అన్నారో వాళ్ళ దగ్గర హీరో అయి చూపించింది. చాలా అంటే చాలా బాగుంది నాకు రాత్రి ఎపిసోడ్ ఎస్పెషల్లీ.
అన్న? నైట్ పృథ్వీ ఏడ్చింది కదా, దొంగ ఏడుపా మన నిజంగా ఏడుపు?
లేదు లేదు లేదు, ఎందుకు ఏడ్చాడు మీరు ఆ పాయింట్ అర్థం చేసుకుంటా. ఆడు ఎప్పుడూ పక్కనోడిని ఏడిపించే పృథ్వీ ఫస్ట్ టైం ఎందుకు ఏడ్చాడు తెలుసా? ఇమ్యూనిటీ వచ్చేది. లాస్ట్ మెగా చీఫ్ గెలిచుంటే ఇమ్యూనిటీ వచ్చేది, ఏదో రకంగా ప్రజల ఓట్లతో సేవ్ అయ్యేవాడు. అర్థమైందా? బాగా ఆడాడని ఒక ఏదో ఉద్దేశం కలిగేది. ఆ ఉద్దేశం మొత్తం రోహిణి మీద గెలిపోవడం మనోడికి ఒకసారి అట్టయ్యాడు. ఫస్ట్ టైం ఆటోమేటిక్గా కళ్ళ ఉంటే నీళ్ళు తెప్పించింది ఒక్క రోహిణి వల్ల అయింది. అది కూడా రోహిణిని ఎన్నోసార్లు ఏడిపించిన విష్ణుప్రియ పృథ్వీని అలా చూడడం ఆ స్టేజ్లో నిజంగా ఒక్కొక్కరు ఎలా అంటే ఒక మాటలో చెప్పాలంటే మొత్తం కూడా ఏంట్రా నీ అమ్మ, మనం ఇంత స్ట్రాంగ్ ఉండి గెలవలేకపోయాం రోహిణి మీద అని షేమ్గా ఫీల్ అయిపోయారు మొత్తం ఓజీ క్లాన్స్. ఏదో పై మాటకు వచ్చి నిఖిల్ ఏ అప్రిషియేట్ చేస్తున్నాడు, ఏ సూపర్ రా సూపర్ రా బాగా ఆడావని, కానీ రోహిణిని హార్ట్ఫుల్గా వచ్చింది అయితే నాకు అనిపించలే నిఖిల్ నుంచి.
అన్న విష్ణు రోహిణికి క్యారెక్టర్ లేదన్న గొడవ అయింది కదా, సో అలా మీకు ఎలా అనిపించింది అన్న?
<laughs> అదే కసి వచ్చింది రోహిణికి, అక్కడే కసి వచ్చింది. అర్థమైందా నీకు? ఆటో గేమ్ లో పెట్టినప్పుడు విశ్వసేను ఆటో తీసుకుని వచ్చాడు, ఏదో మూవీ ప్రాబ్లం మీద పెంట పెట్టేసి వెళ్ళిపోయాడు, అంటే గొడవ పెట్టేసి వెళ్ళిపోయాడు మొత్తం అందరికి.
పెంట పెట్టాడు.
ఆ ఆటోలో టాస్క్ పెట్టడం, ఎవరైతే ముందు కిందకు వస్తారో వాళ్ళందరూ ఎలిమినేట్ అయినట్టు, ఎవరు ఆ ఎలిమినేట్ అయిన వాళ్ళకి ఇన్ని పాయింట్స్ అని ఉంటాయి, లాస్ట్ దాకా ఉన్నవాడికి ఒక 50 పాయింట్స్ మాట. ఓవరాల్గా ఆ గేమ్లో రోహిణి థర్డ్ ప్లేస్లో ఉంది, ఫోర్త్ ప్లేస్లో బలవంతంగా గెంటేశారు. ఓకే మీరు ఎలా ఆడతారో చూద్దామని బయటకు వచ్చేసింది. యష్మిని కూడా గెంటేశారు. తర్వాత ఇద్దరే ఉన్నారు లవ్ బర్డ్స్. వీళ్ళిద్దరూ కూడా అలాగే గేమ్ ఆడి రావాలి అన్నప్పుడు ఆడుతున్నారు, వాళ్ళు ఎందుకు వస్తారులే అని రోహిణి అంది.
అవును.
రోహిణి అన్నాక కాలింది మాట విష్ణుప్రియకి. విష్ణుప్రియ అన్నే అందమాట, రోహిణి నీ ఆట ఏదో నువ్వు చూసుకో, నువ్వేమీ ఆడలేవు, ఏమీ చింపలేవు, నువ్వేమీ చేయలేవు అంది కదా, నువ్వు జీరో ఆటలో అది ఇది అనేసరికి అవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని ఈ నిన్న కొట్టిన చూడు మెగా చీఫ్ హైలైట్. నిజంగా అలా అలా అనకపోతే రోహిణిలో అంత కసి వచ్చేది కాదేమో, అంత ఫైర్ వచ్చేది కాదేమో. ఒక్క కాలు మీద మగోడితో అసలు ఫిజికల్లీ వీక్ ఉంటారు లేడీస్, అర్థమైందా? బోన్ వెయిట్ చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. మగోడి మీద గెలవడం అంటే మామూలు విషయం కాదు. అది కూడా రాడ్ వేసిన కాలుతో, అంటే ఇరిగిపోయిన కాలుతో 7 సంవత్సరాలు 7 నెలల దాకా 7 సంవత్సరాల దాకా రాడ్డు బాడీలోనే ఉంది. అంటే ఇప్పుడు రిమూవ్ చేశారే కానీ అలాంటి కాలుతో ఫిజికల్ స్ట్రెంత్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు భయ్య. నిజంగా ఓవరాల్గా రోహిణి is ladies Singam.
అన్న నిన్న జరిగిన టాస్క్ ఏదైతే కుండ గేమ్లో ప్రేరణ గేమ్ అర్థం కాలేదు ప్రేరణకి అని అనిపించింది, ఎలా అనిపిస్తుంది మేము?
ఏ లేదు లేదు, అర్థం కాకపోవడం ఏం లేదు. చాయిస్ ఆఫ్ యువర్స్ అనుకొని 2 స్కూపులు అటు ఒకటి ఇటు ఒకటి వేసింది బ్యాలెన్స్డ్గా. అర్థమైందా? ఎవరి దృష్టిలోనూ సెట్ అవ్వకూడదు అన్నట్టుగా. కాకపోతే ఒక వ్యక్తిని ఎంచుకొని ఒక వ్యక్తిగా 2 ఇసుక స్పూన్లు అనేది వెయ్యాలి అనేది అక్కడ టాస్క్. ఆ టాస్క్లో మా కన్ఫ్యూజన్ వచ్చింది, మళ్ళీ దాన్ని ఫుల్ఫిల్ చేశారు, కన్ఫ్యూజన్ ఫుల్ఫిల్ చేశారు. కాబట్టి అదేం పెద్ద మిస్టేక్ కాదు. ఆ మిస్టేక్గా నేనైతే తీసుకోను, ఎందుకంటే మధ్యలోనే సార్ట్ అవుట్ చేశారు కాబట్టి అది మిస్టేక్ కింద నేను పరిగణలోకి తీసుకోను.
అన్న నిన్నటి ఎపిసోడ్తోని రోహిణి టాప్ 5 వెళ్తా అంటారా? అంటే కమెడియన్స్ కప్పు కొట్టరు అన్నారు కదా, మరి టాప్ 5కి వెళ్ళే ఛాన్స్ ఉందంటావా?
ఖచ్చితంగా కమెడియన్ కాదురా నువ్వు, కపర్దాలు అనేటట్టు ఉన్నావు నువ్వు. ఎవరినైనా సరే వదిలేటట్లేవు నువ్వు. నిజంగా నీ దగ్గర మంచి కలేజా ఉంది, నీ కలేజాతో నువ్వు అలా దూసుకుపోతా ఉండు. ఆల్రెడీ టాప్ 5 గెలిపోయినట్టే నువ్వు, ఆల్మోస్ట్ ఫిక్స్ నీకు టాప్ ప్లేస్లో, టాప్ 5లో ప్లేస్. ఇక నువ్వు కప్పు మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఆ నిఖిల్ని, నబీల్ని, ఆ గౌతమ్ని కూడా మడతెట్టేయాలి. ఎస్పెషల్లీ నిన్న గౌతమ్ సెలబ్రేషన్ చూడాలి, ఎత్తేసుకున్నాడు రోహిణిని, అర్థమైందా? పైకి ఎత్తేసి సెలబ్రేట్ చేసాడు, మామూలుగా లేదు.
అన్న బిగ్ బాస్ చరిత్రలోనే ఎప్పుడు ఒక టాస్క్ అయిపోయిన దాకా సాంగ్స్ వేయలేదు.
వాళ్ళందరికీ ఎక్కడో కాలింది.
ఫస్ట్ టైం సింగమంగే సాంగ్ వేస్తుంటే మీకు ఎలా అనిపించింది అన్న?
అసలు నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బాసు. మెగా చీఫ్ వెళ్ళి ఆ కుర్చీలో కూర్చో అన్నప్పుడు ఆఖరి మెగా చీఫ్ కదా, అందరిని ఏలే మెగా చీఫ్ మాట. నిజంగా ఆ సాంగ్ రావడం శివంగివే అని అసలు ఒక్కొక్క వైబ్ వచ్చింది నాకైతే. అబ్బా కరెక్ట్గా సెట్ అయింది. ఆవిడ కూడా ఎక్స్ప్రెషన్ ఇవ్వడం, <laughs> రోహిణి కూడా యాక్చువల్గా రోహిణి కూడా మంచి డ్యాన్స్ చేస్తుంది కాబట్టి ఆ ఎక్స్ప్రెషన్స్ వర్కౌట్ అయినాయి అక్కడ. నిజంగా పాపం నడవలేక నడవలేక వెళ్ళి కూర్చుంది బా. అంత అంత డెడికేషన్ పెట్టేసి ప్రాణం పెట్టేసింది, ఏమైనా సరే మెగా చీఫ్ అవ్వాలని. అలా ఆడడం నాకు బాగా బాగా అంటే బాగా నచ్చింది రోహిణి.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటారు మరి?
ఖచ్చితంగా రెడ్ జోన్లో పృథ్వీ, యష్మి, ప్రేరణ ఉన్నారు. ఎలాగ నబీల్, నిఖిల్ ఓట్లతో మంచి బజ్లో ఉన్నారు. వీళ్ళ ముగ్గురులోనే డబుల్ ఎలిమినేషన్ అయితే ఇద్దరు అవుతారు, పృథ్వీ, యష్మి. లేదు సింగిల్ ఎలిమినేషన్ అయితే యష్మి పోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే డెడికేటెడ్గా పృథ్వీ ఆడుతున్నాడు, గేమ్ అందరూ కూడా నచ్చుతుంది పృథ్వీది. ఇక మాట తీరులోనూ ఆట తీరులో కొంచెం అప్పుడప్పుడు ఫ్లిప్పింగ్ అవుతుంది కాబట్టి యష్మిని తోసేస్తారేమో ఈసారి అనుకుంటున్నాను.
టాప్ 5 ఎవరన్నా?
టాప్ 5 అంటే ఖచ్చితంగా నబీల్, నిఖిల్, పృథ్వీ, గౌతమ్. ఇక ఆల్రెడీ మన శివంగి ప్రూవ్ చేసుకుంది కాబట్టి శివంగిని కూడా తోద్దాం. ఒకళ్ళ మట్టుకి choice of the house mates, నేను అంతకుమించి ఏం చెప్పలేను.
మరి బిగ్ బాస్ 8 కప్ ఎవరు కొట్టుకుపోతారంటావు
నాకు ఇది కొంచెం డౌట్. గౌతమ్ చూస్తే యాటిట్యూడ్ పరంగా ఇప్పుడు గుడ్ అనిపించుకుంటున్నాడు అందరితో, బయట ఆడియన్స్తోనూ మనకు కూడా అనిపిస్తుంది గౌతమ్ టార్గెట్ చేశారు వీళ్ళందరూ అన్నట్టుగా. ఎందుకంటే స్ట్రాంగ్ ప్లేయర్ కదా. గౌతమే వెళ్ళేటట్టు కనపడుతున్నాడు నాకైతే. ఈ నబీల్ని నిఖిల్ని పక్కకు తోసి గౌతమే కప్పించుకుని నిలబడుతున్నట్టు కళ్ళు కూడా వస్తున్నాయి నాకు. <laughs> కాబట్టి అదే కళ్ళు నెరవేరుద్దాం చూడాలి.
అన్న? ప్రతి బిగ్ బాస్లో ఒక 6 వారాలకే విన్నర్ అని తెలిసిపోతుంది, కానీ ఈసారి బిగ్ బాస్ విన్నర్ ఎవరు చెప్పలేకపోతున్నారు.
అవునవునవును,
దాన్ని బట్టి మీరు ఎలా ఫీల్ అవుతారు?
ట్విస్టులు టన్స్ అంటే ఇయ్యనేమో, అర్థమైందా? ఒకటి క్లియర్గా చెప్తున్నాను, నువ్వు అడిగావు కాబట్టి ఒక్క ముక్కలో చెప్తున్నా. అసలు ఈసారి క్లారిటీ రాకపోవడానికి కారణం ఏంటంటే హౌస్ మేట్స్ అందరం లోపలే ఉంచాడు, ఎవరికంటే పంపించలేదు. అర్థమైందా? తోసేస్తా ఉండాలి, తోసేస్తా ఉంటే 4-5 హ్యాష్ ట్యాగ్లు ఉన్నాయనుకో లోపల, మనకు క్లారిటీ వచ్చేది విన్నర్ ఎవడం అనేది. అర్థమైందా? ఆల్రెడీ 8, 9 ఉన్నాయి హ్యాష్ ట్యాగ్ లోపల. ఆ హ్యాష్ ట్యాగ్లు అన్నింటిని ఫుల్ఫిల్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఎవరికైనా కొద్దిగా బ్రెయిన్ వాష్ చేయాలన్నమాట. ఎవరవుతారు అనేది పర్టికులర్గా చెప్పలేకుండా ఉన్నారన్నమాట. ఇప్పుడు
అన్న నిన్నటి ఎపిసోడ్తో నబీల్కి ఏమైనా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందా? ఓట్ బ్యాంక్ తగ్గే ఛాన్స్ ఉందా?
లేదు లేదు లేదు, నాకు ఎక్కడో డౌన్ ఫాల్ అయ్యాడు నబీల్ అనిపించింది అబ్బా నిన్న ఎపిసోడ్స్తోనే. నబీల్ అంటే నాకు బాగా ఇది మా రెస్పెక్ట్, బాగా ఆడతాడని ఒక ఇది ఉంది, కానీ ఎక్కడో తెలియకుండా జనాల దృష్టిలో కొంచెం వీక్ అయ్యాడు అనిపించింది.
రెస్పెక్ట్.
ఆ రేస్లోంచి ఇంకా ఆ టాప్ 5 అయితే వెళ్తాడు, కానీ విన్నర్ రేస్లో నబీల్ని ఉంచరేమో ఈ దెబ్బతో అన్నట్టుగా ఫీలింగ్ క్రియేట్ అయింది నిజంగా. ఎస్పెషల్లీ రాత్రి ఒక్క ఎపిసోడే ఎస్పెషల్లీ, ఎందుకంటే పృథ్వీకి కొంచెం ఓవర్ సపోర్ట్ చేసినట్టు మనోడు ఇసుక తెచ్చి చేసే విధానం ఏదైతే ఉందో అక్కడ కొంచెం హట్ అయ్యారు జనాలు. కాబట్టి ఏది చేసినా ఇప్పుడు దాకా బ్యాలెన్స్ చేసావు కదా, ఇంకా 2-3 వారాలు బ్యాలెన్స్ చేస్తే అయిపోయేది కదా. ఈ బ్యాలెన్స్ అనేది ఫ్లిప్ అవ్వద్దు ప్లీజ్, దయచేసి. అదొకటే చిన్న రిక్వెస్ట్, చిన్న మైనస్, అది పెద్ద మైనస్ కాదు. రేస్లో అయితే నెంబర్ 1 రేసర్లా ఉన్నారు వీళ్ళ ముగ్గురు.
అన్న మరి ఈ వీకెండ్లో నాగార్జున ఎవరికి కౌంటర్ ఇచ్చే ఛాన్స్ ఉంది, ఎవరిని మెచ్చుకునే ఛాన్స్ ఉంది అంటావు?
ఈ వీకెండ్లో ఖచ్చితంగా పృథ్వీకి ఎలా ఇవ్వడు, ఇప్పుడు ఎలిమినేట్ అయిపోతాడని ఎవరిని డిసప్పాయింట్ చేయడు.
<laughs>
నాకు తెలిసి గౌతమ్కి కొంచెం వార్నింగ్ ఇస్తాడేమో, నువ్వు అలా కాదు ఇలా ఉండు ఇంకా మారు అని. నబీల్కి అయితే అదే వెనకాల మాట్లాడి ఎదర మాట్లాడి, లేకపోతే నిఖిల్ ఎదర మాట్లాడి వెనకాల మాట్లాడి, యష్మి ప్రేరణ గురించి ఎదర మాట్లాడి వెనకాల, ఏంటంటే డ్రామా ఆఫ్ గేమ్. ఈ డ్రామా వల్ల కొంచెంమంది డిస్టర్బ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి పాయింట్అవుట్ చేస్తాడు. ప్రతి మాట నెతుక్కుంటే విష్ణుప్రియ మాట్లాడిన మాటలు ఎక్కువ విష్ణుప్రియ పడదువేయో, అసలు మ్యాటర్ అడగలేదు నువ్వు. ఏత పడేది ఈ ఎపిసోడ్లో నాగార్జున గారితో విష్ణుప్రియ గట్టిగా పడుతుంది చూడండి.
రచ్చన అవుతా.
ఎందుకంటే అక్కడ క్యారెక్టర్ ఉంది, క్యారెక్టర్ ఏంటో ప్రూవ్ చేసుకుంది, జీరో ఉంది, హీరో అయి ప్రూవ్ చేసుకుంది రోహిణి. అర్థమైందా?
అవును
అదంతా కూడా ఇండైరెక్ట్ గా మోటివేషనే, విష్ణుప్రియ చేసిన మోటివేషనే రోహిణిని కసొచ్చేలా చేసింది, దమ్ముగా ఆడేలా చేసింది. నిజంగా యాట్సప్ చెప్పాలి రోహిణి.
అన్న విష్ణుప్రియ కునాకు వెళ్ళి దొంగ ఏడుపులు ఏడ్చింది కానీ ఎవరు గేమ్ స్పోర్టివ్గా తీసుకోవట్లేదు అని ఏడ్చింది. అది దొంగ ప్రేమనా లేకపోతే దొంగ ఏడుపులు అంటారా?
దొంగ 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 నెంబర్ 1 దొంగ.
<laughs>
మన తెలుగుదైనా కానీ నేను ఎందుకు అలా అన్నానంటే, గేమ్ ఎప్పుడు కూడా ఆ తమిళ కుర్రోడితోనే తిరుగుతుంది, ఆ కన్నడ కుర్రోడితోనే. వాడు నెంబర్ 1గా ఆడుతున్నాడు సింహంలాగా, నువ్వు మట్టికి సింహం వెనకాల అదే ఏమంటారు నక్కలాగా, సింహం వెనకాల నక్కలాగా ఆడుతున్నావు. నీ గేమ్ ఎప్పుడు కనబడలేదు, నీ మాట తీరు అసలు ఎప్పుడూ బాగాలేదు. నాకైతే నచ్చలా పర్సనల్లీ.
అన్న నిజంగానే విష్ణుప్రియ ఫస్ట్ నిఖిల్ని ట్రై చేసింది అంటారా?
ఏ ఇది పెద్ద సీక్రెట్ రివీల్ అయింది. ఆడే అలా చూస్తున్నాడు, ఏంట్రా నేను ఏ గ్రహం చుట్టూ తిరుగుతాడు, నా చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతున్నాయి, ఈ శని గ్రహాల నుంచి నేను ఎంత బలైపోయినా అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు.
<laughs>
నిఖిల్కి కొంచెం పాజిటివ్ అయ్యింది ఆ దెబ్బతో, ఏంటంటే రోహిణి ఇచ్చిన మాటతో.
నిఖిల్ని ఫస్ట్ ట్రై చేశాను, తర్వాత వర్కౌట్ అవ్వట్లేదు. పృథ్వీ దగ్గరికి వెళ్ళానంటే పృథ్వీ కూడా మనసు కూడా గాయపడింది. ఏంట్రా నేను ఏమన్నా సెకండ్ హ్యాండ్ బుక్నా నన్ను ఎంచుకుంటా ఇది అన్నట్టుగా ఫీల్ అయినట్టే అనిపిస్తుంది మగంలో. చూద్దాం, ఇదైతే నిఖిల్కి మట్టుకు పెద్ద అగ్ని పరీక్ష. ఏంట్రా నా వెనకాల ఇన్ని జరుగుతున్నాయా, నేను మట్టుకు ఎవరినే రెస్పాండ్ అవ్వట్లేదు, నా కావ్యనే బయట ఉంది, నా కావ్య దగ్గరికి వెళ్దాం అన్నట్టుగా చూస్తున్నాడు. పాపం ఇక్కడ మట్టుకి మనోడిని సించి ఆరేస్తున్నారు అనమాట. అలా అదంతా కూడా నిఖిల్కి పాపం కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది గేమ్ పట్ల.
ఎట్టకేలకైతే యష్మి గ్రూప్ గేమ్ నుంచి బయటకు వచ్చేసింది, ఎలా అనిపిస్తుంది మరి మీకు?
ఏ సూపర్ సూపర్ సూపర్. నిజంగా సేవ్ అయితే యష్మి, నిజంగా నేను చెప్తున్నాను కదా, యష్మి అనేది సేవ్ అవ్వాలి అక్కడ. నిజంగా గ్రూప్ గేమ్ ఆడట్లేదు బా, నిజంగా బయాసులు లేకుండా ఆడుతుంది. నేను మట్టి గమనించా, నిన్న ఎపిసోడ్లో మొన్న ఎపిసోడ్లో కూడా గమనించా, ఎవరైతే టార్గెట్ చేశారో, ఎవరైతే గ్రూప్ గేమ్ అంటున్నారో వాళ్ళని అవాయిడ్ చేసి పడేసింది. వాళ్ళు లేదు వీళ్ళు లేదు, ఎవరినైనా సరే అటాక్ అంటుంది. అక్కడ ఒప్పుకోలేదు కూడా. చూసావు నువ్వు టీ షర్ట్ గేమ్లో, నేను అసలు బాబోయ్ ఈ గ్రూప్ గేమ్ అనేది నా మైండ్లోకి రానవకండి, ఇంకా ఆల్రెడీ చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ అయిపోయింది బయట, కాబట్టి నేను ఇండివిజువల్గా ఆడుతానని గట్టిగా ఇచ్చింది. అదొకటి బాగుంది, నాకు బాగా నచ్చింది.
ఓకేనా, thank you అన్న.
Okay, thank you.